వాణి సాహితీ స్కూల్లో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. రుద్రూరు మండల కేంద్రంలోని శ్రీవాణి సాహితీ స్కూల్లో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. చిన్నారులు వేసిన శ్రీకృష్ణ గోపికల వేషధారణ పలువురిని ఆకట్టుకున్నాయి. ఆటపాటలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ లోగం నాగరాజు, ఉపాధ్యాయురాలు సరస్వతి, విజయలక్ష్మి, పావని, స్వప్న, వనిత, జ్యోతి, ప్రియాంక, స్వరూప, యాస్మిన్, సమీర్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.